ఎంతటి భాగ్యమయా గురుదర్శనం, ఎంతటి భాగ్యమయా.
మరి ఇప్పుడు ప్రారంభోపన్యాసకులుగా శ్రీ అత్యంత విలక్షణ అశరీర బోధాచార్య లోకేశ్వాముల వారు పులివెందుల. మరి వీరు బృహద్వాసిష్టంలో దిట్ట. మరి వారు ఎంచుకున్నటువంటి యొక్క విషయము కూడా బృహద్వాసిష్ట వాక్యంలోనిదే. ఈ ఉత్తబట్ట బయలు లేదా పరిపూర్ణము మాట్లాడదు, ఊరికే ఉండదు అనేటువంటి యొక్క అంశాన్ని ఆయన సూటిగా మీ మదికి నాటే విధంగా చెప్తారని భావిస్తూ వారికి మైక్ అందివ్వడం జరుగుతుంది.
జై సద్గురు బ్రహ్మరాజుకి. అత్యంత విలక్షణ శరీర గురువులకు బృహద్వాసిష్ట సిద్ధాంత నిర్ధారణ ఉద్ధారకులు శ్రీ శ్రీధర శివరామ బ్రహ్మరాజుకి, పండితారాధ్య పండిత శివానంద స్వామి వారికి, భాగవత కృష్ణదేశ ప్రభుల వారికి, మద్ గురుదేవులు సమిష్టి ప్రధాన మిత్తాని చంద్రశేఖరాలకు శిరసా సాష్టాంగ ద్వాదశ నమస్కారాలు తెలియజేసుకుంటూ సభను అలంకరించినటువంటి అధ్యక్షుల వారికి, సర్వాధ్యక్షుల వారికి, గౌరవాధ్యక్షుల వారికి, తోటి గురువులకు, గురు శిష్యులకు నా శిరసా ద్వాదశ నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈరోజు ఇక్కడ యోగాచల ధార్మిక సేవా సంఘం ప్రతిపాదించినటువంటి శ్రీ మోహన్ మోహన నిర్భయానంద మోహన్ స్వామి వారు, వారి గురువు గారు ప్రభానంద వెంకటేశ్వర్ల వారి ఆశీస్సులతో ఈ యొక్క మూడవ సంవత్సరమైనటువంటి ఈరోజు జరుపుకుంటున్నాం. అయితే ఈ సభను అచల సభ అని ఎందుకు అనాల్సింది వచ్చిందంటే, వేద వైజ్ఞానిక మహాసభలను కూడా మనం, వేదం అనగా జ్ఞానము, ఈ జ్ఞాన బ్రహ్మను మీరినటువంటిది కాబట్టి వైజ్ఞానికము అయినటువంటి ఈ సభలో ఆసీనున్నటువంటి మీరందరికీ మరొకసారి ద్వాదశ నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఇక్కడ ఆరు ప్రశ్నలుగా మాకు మా అధ్యక్షులు వారు ఇచ్చారు. అయితే ఆరు చక్రములు అమరబండి ఎగిరిపోవడానికి ఏమో మరి ఆరు ప్రశ్నలు ఎంచుకున్నారు. ఆరు ప్రశ్నలకు ఒక్కొక్క నిమిషంలో సమాధానం చెప్పుకోదలుచుకున్నాను. మరి గురువు గారు ఆజ్ఞిస్తే ఒక ప్రశ్న అన్నారు కానీ ఆరు ప్రశ్నలకు ఆరు నిమిషాల్లోనే ముగించాము అనుకుంటున్నాము.
గురువు గారు యొక్క మృదువాక్యము లేదు. మొదటి అచలమును ఎరిగించగా విదితముగా లేని ఎరుక వివరించ భయం తుద కెరుకను విడిపించదా అన్నాడు. అంటే అచలం గురించి తెలియాలంటే ద్వాదశి, ఇది లేనెరుక అని తెలియాలంటే మూలాభావం మితజ్ఞాతం నశరీరం నకిమస్తి అనేటువంటి రెండవది షోడశి. ఈ గుర్తెరుగుతున్నటువంటి ఇది ఏదైతే ఉన్నదో ఎరుక, దీనికి మూలం అభావం అని రెండోది తెలియజేసినప్పుడు గుర్తెరుగుతున్నాం కదా, ఉన్నట్లుగానే ఉన్నది కదా అని ఎప్పుడైతే శిష్యుడు అడుగుతాడో, నాయన కలదోసిన శరీరాలు ఎలాగో అలాగనే పంచదశి, ఈ మూడు మృదువాక్యములని గురువు గారు తెలుపుతారు. రెండవది, ఈ లేనెరుక ఎరుక ఎలా అయినది? ఇది కాలేదు, ఈ లేనెరుక ఎరుక కాలేదు, కానీ అయినట్లు ఉన్నది కాబట్టి జ్ఞానం అనేటువంటి ఆవరణం ఏర్పాటు చేసుకుని ఈ లేనెరుక ఎరుక అయినట్లుగా తోస్తూ ఉన్నది, కానీ ఇది కాలేదని శివరాముల వారి మాట. నిజ గురుదేవులు శిష్యునికి ఎరుకలో ఉండి బోధిస్తున్నారా, ఎరుక లేక బోధిస్తున్నారా? పచ్చకామర్లో వాడికి లోకమంతా పచ్చగా కనిపించినట్టుగా ఈ శిష్యునికి ఎరుక ఉంటుంది, ఎరుక ఏకమైనటువంటి భ్రాంతి ఉంటుంది. కాబట్టి గురుదేవులు కూడా ఎరుకతోనే ఉండి బోధిస్తున్నారేమో, ఆయన నా వలె శరీరం దాహదారై ఉన్నాడు కదా, కాబట్టి నా వలె తింటూ తిరుగుతూ కాపురం చేసుకుంటూ ఉంటున్నాడు కదా, ఉద్యోగం వ్యాపారం చేస్తూ జీవిస్తున్నట్టుగా ఉంది కదా, కాబట్టి ఆయన కూడా ఎరుకే ఉంటుందని అనుకోని ఉండొచ్చు. శివరామసుల వారు ఒక మాట రాస్తారు, బడిలో పాఠాలు నేర్చుకునేటప్పుడు పిల్లాడు చేయి పట్టుకొని అక్షరాలు దిద్దుతుంటే ఆ పిల్లాడు అనుకుంటాడంట, ఈడు కూడా అక్షరాలు రాక నాతో పాటు నేర్చుకుంటున్నాడని. ఆ నేచంగా తాను ఎరుకలో ఉండి గురువు గారు ఎరుకతో ఉండి బోధిస్తున్నట్టుగా అనిపిస్తారు. కానీ ఆ గురువు గారు ఎరుకను సంపూర్ణంగా విచారం చేసి ఎరుక యొక్క మూల అభావాన్ని తెలుసుకొని ఎరుక లేనిదై ఉంటారు కాబట్టి వారు లేనెరుక, కాబట్టి ఎరుక లేకనే బోధిస్తారు. పరిపూర్ణం మాట్లాడదు, ఊరికే ఉండదు. ఇది లాస్ట్ చూద్దాం. ఎరుక లేక సేవించడం ఎలా? ఇది ఎరుక విచారం చేసిన తర్వాత కూడా ఆకలి, దప్పిక, నిద్ర అనేటువంటి స్వతసిద్ధాలతో తోస్తూ ఉంటుంది. ఆ ఎరుక ఆ లేదు అనేటువంటి సేవను చేసుకుంటూ ఉంటే ఆకలేసింది లేకనే, లేని ఆకలి లేకపోతుంది తింటే, ఇలా లేకనే దాన్ని సేవించుకుంటూ ఉండాలని గురుదేవులు చెప్తారు. భ్రాంతి రహిత సిద్ధాంతం ఎట్లు? భ్రమేనాహం భ్రమేనత్వం భ్రమే ఈశ్వర ఉపజనాభాస భ్రమేన ఈశ్వర భావత్వం భ్రమమూలం ఇదం జగత్ అన్నట్టుగా ఈ భ్రాంతి అన్నిటికీ మూలమై ఉన్నది. కాబట్టి ఈ భ్రాంతిని అన్ని సిద్ధాంతాలు, అన్ని మతాలు, అన్ని వేద శాస్త్ర ఇతిహాస పురాణాలు అన్ని కూడా పెంపొందించేటివే. కానీ ఈ సిద్ధాంతం ఆ భ్రాంతికి నిర్మూలన చేస్తారు కాబట్టి ఇది భ్రాంతి రహిత సిద్ధాంతం అయినది. సరే, నాకు ఇచ్చినటువంటి ముఖ్య ప్రశ్న, పరిపూర్ణం మాట్లాడదు, ఊరికే ఉండదు. అసలు పరిపూర్ణం అంటే ఏమిటి? అయితే ఇక్కడ పరిపూర్ణం రాశారు, కానీ అయ్యగారు రెండు వందల ముప్పై ఏడవ పేజీలో బయలు లక్షణంలో ఉంటుంది ఈ యొక్క పదం. పరి బయలు మాట్లాడదు, ఊరికే ఉండదు.
బయలు అంటే ఏమిటి? ఈ కనిపించినదేనా? కనిపించి కనిపించిన గురుసంగంతో కనిపిస్తున్నటువంటిది ఇదేనా? ఇదే అయితే మాట్లాడదు. మరి ఇది ఊరికే ఉండదు అంటే మాట్లాడుతుందనే అర్థము. దీనికి మాట కల్పించేటువంటి విధానంలో శివరామకృష్ణుల వారు లేరు, ఉండరు, ఉండబోరు. కాబట్టి ఇది మాట్లాడదు, ఊరికే ఉండదు, ఎరుక అక్కడ రాశారు. కానీ రెండు ఎరుకకే తీసుకోవడం వల్ల ఇటువంటి ప్రశ్నలు పుడుతూ ఉంటాయి. కాబట్టి ఆకాశం ఆవరణం మితి కలిగినది, నిరావరణం అచలం అనేది మహాత్ములు. ఆవరణము నిరావరణమును రెండింటిని నువ్వు ఎప్పుడైతే వేరు చేసి కనుక్కుంటావో ఇది ఆకాశం అని బ్రహ్మాండ పంచీకరణ చేసినప్పుడు చెప్తారు. అయితే మన దీంట్లోనే కొందరు ఇది భూతాలతో మిశ్రమ మిశ్రమై ఉంది కాబట్టి ఇది భూత మిశ్రమ బయలని, మళ్ళీ పంచాకాశాలు విచారం చేసినప్పుడు ఇది ఆకాశం అని, సూర్యాకాశం అని, ఇది అపరాకాశం అని, నిరుడు ఆకాశం అని, ఆవరణం పరిపూర్ణం అని ఇలా ఎన్నో రకాలుగా బోధలు చేస్తారు. కానీ శివరామశిల వారు తన ఎనభై ఆరో పేజీలో గ్రంథంలో ఎనభై ఆరో పేజీలో ఉంటది, పరిపూర్ణము నువ్వు ఎరుక ఎరగనేరదు. పరిపూర్ణమును ఎరుక ఎరగటనగా ఎరుక లేకపోవటమే. అంటే ఏ ఎరుకైతే విచారణ చేసి ఆ ఎరుక లేకపోయిన తర్వాత ఆత్మాతీతం కేవలాత్మ దేహో నాస్తి కదాచన అస్తి నాస్తి కోవేద నిర్ణయో నాస్తి సర్వదా అన్నప్పుడు, అయితే ఈ కళ లేకనే తోస్తూ ఉన్నట్లుగా మనకు ఉంది. కానీ కళ తోచినప్పుడే కళ అబద్ధం కానీ నిజంగా ఉన్నది. అంటే అబద్ధమైనటువంటి నిజంగా తోచినటువంటి కళను ఉపమానం చేసి ఈ తెలివైనటువంటి కళను వైదొలిగించుకోవడం కోసం కళ దృష్టాంతం ఎలా చేశాడో, ఈ ఎరుక లేనిదే ఉన్నట్లుగా తోస్తా ఉంది. కాబట్టి ఈ ఎరుకను లేదు అని చెప్పడం కోసం, ఎరుక లేకపోతే ఎలా ఉంటుంది స్వామి అంటే ఏ వస్తువును చూపించినా కూడా ఎరుకతోనే ఉంటుంది. ఇక్కడ పంచభూతాలతో మిశ్రమైనటువంటి ఏ వస్తువు చూసినా కూడా ఎరుకతోనే ఉంటుంది. ఇప్పుడు ఎరుక ఏ వస్తువు ఎలా ఉంటుంది అనే శిష్యుడు అడిగితే ఎలా ఉంటుందని సౌకర్యం కోసం చూపించినటువంటి ఈ బయలు ఇది మాట్లాడేది లేదు, ఊరుకునేది లేదు, మాట్లాడేది ఎరుకేనని అక్కడ ఎనభై రెండు వందల ముప్పై ఏడో పేజీలో బయలు లక్షణంలో ఉంటుంది. దీన్ని శివరామ దీక్ష అని యథాతథంగా గురుముఖంగా కూర్చొని మనకిచ్చిన నలభై మూడు అక్షరాలకు నలభై మూడు ప్రకరణలు అయ్యగారు చేశారు. ఈ నలభై మూడు ప్రకరణలను మనం గురుముఖంగా విచారం చేసుకుని గురు శిష్య ప్రవాహ ప్రకరణం దగ్గర నుంచి సందేహ నివృత్తి ప్రకరణం వరకు ఎవరైతే విచారం చేస్తారో వారికి శివరామకృష్ణుల వారి భావం తెలియబడుతుంది తప్ప, శివరామకృష్ణుల వారు ఒక మాట అన్నారు, వాళ్ళ అచల గురువు అవునో కాదో తెలుసుకోవాలంటే అతను వేదానికి సంబంధించిన గ్రంథం చదువుతున్నాడా, ఇతిహాస పురాణాలకు సంబంధించిన గ్రంథం చదువుతున్నాడా, ఏదైనా గీతా గ్రంథం చదువుతున్నాడా ఒకసారి దూరం అన్నాడు.
ఒకసారి అయ్యగారు చూడమన్నారు. ఎందుకు అంటే ఏ గీత చదివినా ఏ నీ తలరాతను కొలుచుకుంటూ పోయేటిదే కానీ నీ తలను తీసేసేటువంటిది కాదు. కాబట్టి తల మేల్కొని రచించినటువంటి శివరామ దీక్షితుల వారి స్వ హస్తాలతో రాసినటువంటి శివరామ దీక్షితాన్ని మనం అందరం చదివి విచారం చేసుకొని లేని దాంట్లో లేక జీవించుదాం. ఎందుకంటే సిద్ధాంతం అంటేనే ఏం అరిసి తినేది కాదు, అయితేనని అబద్ధాలు చెప్పొద్దు, కాలేదని చింతించవద్దు, అవుతానని ఆశపడద్దని అయ్యారు మనకు సెలవు ఇచ్చారు. కాబట్టి ఈ సిద్ధాంతం అయ్యేది కాదు, పోయేది కాదు, అవగాహన. సిద్ధాంతం అంటేనే అవగాహన. ఏమని అవగాహన? లేనిది లేని దానికే తోచింది కాబట్టి లేనిది లేదని తెలియచేయటువంటిది అవగాహన. కాబట్టి పండిగారు పండిత స్వామి వారు ఒక మాట అంటారు, జై సద్గురు పరమరాజుకి జై. గురువు ఆపినందుకు నేనేం చేయలేను. ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలకు శిరస ద్వాదశ నమస్కారాలు తెలియజేసుకుంటూ జై సద్గురు పరమరాజుకి.
శ్రీ అత్యంత విలక్షణ అశరీర బోధాచార్య. నిజంగా ఈ పేరు విన్నప్పుడు చాలా డిఫరెంట్గా కానొస్తుంది, కానీ విచారణ మీరు ఇప్పుడు విన్నారు. చక్కని బృహద్వాసిష్ట వాక్యాలు మన ముందర ఆయన విశదపరిచారు. మనం దాని గురించి ఎక్కువగా విశ్లేషణ చేయాల్సినటువంటి అవసరము ఉండదు.
అశరీరం సర్వదా అస్తి శరీరం రహితం సదా అయమేవ సద్యో ముక్తిః అన్యథా భ్రమకారణం.